నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ numerologist, money power trainer Vishwaksen గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడేద్దాం. సార్ నమస్కారం. సార్
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
సార్ ఆల్రెడీ మనం శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో అడుగుపెట్టేసాం. ప్రజెంట్ ఈ సంవత్సరం జరుగుతూ ఉంది. ఈ సంవత్సరంలో మనం చూసుకున్నట్లయితే పర్టికులర్గా ఏ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళకి, అలాగే ఏ పేర్లు పెట్టుకున్న వాళ్ళకి, ఏ లెటర్స్ వాళ్ళకి బాగా కలిసి వస్తుంది సార్ ఈ సంవత్సరం?
మీరు చూడండి, టోటల్గా విశ్వావసు నామ సంవత్సరంలో కొంతమంది లైఫ్ ఏమో చాలా స్పీడ్గా పరిగెడుతుంది, కొంతమంది లైఫ్ ఏమో ఏదో స్లోగా ఉంటుంది, కొంతమందికి జీరోగా ఉంటుంది. అయితే అయితే numerology పరంగా మనం చూసుకున్నప్పుడు ఏ ఏ పేర్లతో పేరు స్టార్ట్ అయితే వాళ్ళకి బాగా కలిసి వస్తుంది, ఏ ఏ పేర్లు ఉన్న వాళ్ళు కొంత లైఫ్లో జాగ్రత్త పడాలి, ఎవరికి నార్మల్గా ఉంటుందని చూద్దాం. మనం పేర్ల పరంగా చూసుకున్నప్పుడు మెయిన్గా ఎవరి పేరైతే ఏ లెటర్తో స్టార్ట్ అవుతుందో, సి కానీ ఎస్ లెటర్తో స్టార్ట్ అవుతుందో, జిఎల్ లెటర్తో స్టార్ట్ అవుతుందో, ఈ కానీ ఎన్తో స్టార్ట్ అవుతుందో, హెచ్తో స్టార్ట్ అవుతుందో, వితో స్టార్ట్ అవుతుందో, ఈ ఇప్పుడు నేను లెటర్స్ చెప్పాను కదా, వాళ్ళు సక్సెస్ అవుతారండి. డేట్ ఆఫ్ బర్త్లు మనం చూసుకున్నప్పుడు ఒకటో నంబర్ సిరీస్ వాళ్ళు చాలా బాగా సక్సెస్ అవుతారు ఈ సంవత్సరంలో. ఎందుకంటే వన్ నంబర్కి ఈ ఇయర్కి మంచి కాంబినేషన్ ఉంటుంది. అదే పరంగా మీరు ఈ ఇయర్ చూసుకున్నా కూడా రెండు వేల ఇరవై ఐదు టోటల్ నైన్ వస్తుంది. నైన్ అనే నంబర్ ఒకటో నంబర్కి మంచి కాంబినేషన్. వన్ అనే నంబర్ సన్, నైన్ అనే number Mars, Sun and Mars very good combination. One number king, nine number సేనాపతి. అంటే ఇవి రెండు ఒకే లైన్లో ఉంటాయి కాబట్టి విశ్వావసు నామ సంవత్సరంలో ఒకటో తేదీలో పుట్టిన వాళ్ళకి చాలా బాగా కలిసి వస్తుంది, దూసుకెళ్ళొచ్చండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
రాజయోగం అని చెప్పుకోవచ్చు గురుగారు.
ఒకటో నంబర్ వాళ్ళకి రాజయోగం ఉంటుంది, వెరీ వెరీ గుడ్ అండి. ఎందుకంటే అన్ని నంబర్స్లోకెల్లా ఒకటో నంబర్ చాలా పవర్ఫుల్. కారణం ఏంటి, ఆ ఇయర్ నంబర్ కూడా దీనికి మ్యాచ్ అయింది, చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా ఐదో నంబర్ అండి, ఐదో నంబర్కి కూడా చాలా బాగా కలిసి వస్తుంది. ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు తేదీలలో పుట్టిన వాళ్ళకి కూడా ఈ సంవత్సరం వెరీ వెరీ గుడ్ అండి. ఒకవేళ ఐదో నంబర్లో మీరు పుట్టి ఉండి మీ పేరు గనక ఈ లెటర్తో కానీ ఎన్ లెటర్ కానీ హెచ్తో గనక స్టార్ట్ అయితే వెరీ వెరీ సక్సెస్ఫుల్, చాలా చాలా బాగుంటుంది. అదేవిధంగా ఆరో నంబర్ సిరీస్ ఆరు, పదహైదు, ఇరవై నాలుగు వాళ్ళకి కూడా ఇయర్ వెరీ వెరీ గుడ్ ఉంటుంది. మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై తేదీల్లో వెరీ వెరీ సక్సెస్ఫుల్. అయితే ఎవరు జాగ్రత్త పడాలి, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఈ విశ్వావసు నామ సంవత్సరంలో ఎవరికి ఈ సంవత్సరం అంతగా కలిసి వచ్చే అవకాశం లేదు. అంటే మెయిన్గా ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు తేదీలలో పుట్టిన వాళ్ళకి. ఎందుకంటే విశ్వావసు నామ సంవత్సరం టోటల్ నంబర్ ఎండింగ్ చూసుకుంటే నైన్ వస్తుంది. కానీ మీ డేట్ ఆఫ్ బర్త్ ఎయిట్ వచ్చింది. ఎయిట్కి నైన్కి కాంబినేషన్ న్యూట్రల్గా ఉంటుంది. అందుకోసం లైఫ్ అనేది మీరు చూడండి, ఎనిమిదో నంబర్ వాళ్ళకి అటు ముందుకు వెళ్ళదు, వెనక్కి రాదు, అక్కడక్కడే స్ట్రగుల్ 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 పడుతూ ఉంటారు. కాబట్టి ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు తేదీలలో పుట్టిన వాళ్ళు వాళ్ళు ఎందుకు ఈ సంవత్సరం ఇలా ఉంది, లేనిపోని నిందలు వస్తున్నాయి, ఇబ్బందికరంగా ఉంది అని అనుకుంటూ ఉంటారు. మీరు చేయాల్సింది ఏంటంటే కొంత హెల్త్ పరంగా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువగా పెట్టుబడులు ఏం పెట్టకండి, మీ చేతులతో డబ్బులు ఏం ఎక్కువగా పెట్టకండి. మీ ప్రాపర్టీస్ ఏమైనా అమ్మేది ఉంటే కూడా ఈ సంవత్సరం ఇంకా ఎయిట్ మంత్సే ఉంది కాబట్టి ఎక్కువగా మీరు ప్రాపర్టీస్ని కొనడం కానీ అమ్మడం కానీ చేయొద్దు. నెక్స్ట్ ఇయర్ చేయండి, వెరీ వెరీ గుడ్, చాలా బాగా కలిసి వస్తుంది. అదేవిధంగా టూ నంబర్ సిరీస్ అండి. టూ నంబర్ సిరీస్కి అంతగా కలిసి వచ్చే అవకాశం లేదు. డేట్ ఆఫ్ బర్త్ రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది అయితే ఎటువంటి వాళ్ళకు కూడా కొంత స్లో అయ్యే అవకాశం ఉంది. కారణం ఏంటి అంటే ట్వంటీ ట్వంటీ నైన్ ఇయర్ అనేది టోటల్ చేస్తే నైన్ వస్తుంది. రెండు వేల ఇరవై ఐదు టోటల్ నైన్ వస్తుంది, టూ జీరో టూ ఫైవ్. అది నైన్ అంటే ఏంటి? మార్స్. మార్స్ అంటే ఫైర్. మీ డేట్ ఆఫ్ బర్త్ ఏమో టూ నంబర్లో ఉంది. టూ అంటే వాటర్. ఫైర్కి వాటర్ ఒక దగ్గర మ్యాచ్ కావు. ఒకటేమో పెరుగుతూ ఉంటుంది, ఒకటేమో ఆరుపుతూ ఉంటుంది. మీ లైఫ్ కూడా అలాగే ఉంటుంది. ఎక్కువగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ఏదైనా మ్యారేజ్ ఉందండి, మ్యారేజ్ ఉంటే మీకు ఏజ్ ఉంటే కొంత పోస్ట్పోన్ చేసుకోవచ్చు. లేదు మేము ఏజ్ అయిపోతుందండి, ఇంట్లో ఇబ్బంది పెడుతున్నారు అనుకుంటే తప్పనిసరిగా మ్యారేజ్ కూడా చేసుకునే అవకాశం కల్పించుకోండి. కానీ మీకు డేట్ ఆఫ్ బర్త్కు రిలేటెడ్ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళని మ్యాచ్ చేసుకోండి. రెండో నంబర్ వాళ్ళు ఈ సంవత్సరంలో తప్పకుండా మీరు పెళ్లి చేసుకోవాలనుకుంటే ఒకటో నంబర్ని కానీ, మూడో నంబర్ని కానీ, ఐదో నంబర్ని కానీ, ఆరో నంబర్ వాళ్ళని చేసుకుంటే బాగా కలిసి వస్తుంది. కానీ ఈ సంవత్సరంలో మీరు మ్యారేజ్ పరంగా రాంగ్ డెసిషన్ చేశారంటే మీ లైఫ్ మీదే చాలా ఎఫెక్ట్ పడుతుంది. రెండో నంబర్ వాళ్ళు ఎవరిని మ్యారేజ్ చేసుకోకూడదు అంటే నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి తేదీల వాళ్ళని కానీ, ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు వాళ్ళని కానీ, తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు వాళ్ళను తప్ప మిగతా అందరినీ చేసుకోవచ్చు. కాబట్టి ఈ సంవత్సరంలో రెండో నంబర్ వాళ్ళు జాగ్రత్తగా ఉంటే చాలా చాలా మంచిది. అదేవిధంగా మీరు చూడండి, ఏడో నంబర్ సిరీస్ వాళ్లకు న్యూట్రల్గా ఉంటుంది. Not good not bad కానీ న్యూట్రల్గానే ఉంటుంది. ఇలా మీరు విశ్వావసు నామ సంవత్సరంలో ఫలానా డేట్ ఆఫ్ బర్త్ల వాళ్ళు ఎవరు జాగ్రత్తగా ఉండాలి, ఏ పేరుతో జాగ్రత్త ఉండాలి అనేది నేమ్ కూడా మీరు చూడండి. ఎక్కువగా ఈ వీ లెటర్తో పేరు స్టార్ట్ అయితే ఇంగ్లీష్లో వి కానీ డబ్ల్యూ కానీ ఈ లెటర్లతో స్టార్ట్ అయ్యే వాళ్లకు వెరీ వెరీ గుడ్, చాలా చాలా బాగా కలిసి వస్తుందండి. లెటర్స్ పరంగా చూసుకున్నప్పుడు ఎవరు జాగ్రత్తగా ఉండాలి అంటే ఈ సంవత్సరంలో కే లెటర్తో పేరు స్టార్ట్ అయ్యేవాళ్ళు, బి లెటర్తో స్టార్ట్ అయ్యేవాళ్ళు, పితో స్టార్ట్ అయ్యే వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ వ్యతిరేకంగా ఉండే అవకాశమే ఉంది. రెమెడీస్ ఏంటి? రెమెడీస్ ఒకటే అండి. మీరు హెల్త్ పరంగా జాగ్రత్తగా ఉండాలి అంటే మీరు వికలాంగులు కానివ్వండి, లేకపోతే అన్నదానం కానివ్వండి, లేకపోతే గోశాలకు మీరు డొనేషన్స్ ఇస్తూ ఉండండి. హండ్రెడ్ పర్సెంట్ ఫైనాన్షియల్గా కానీ హెల్త్ పరంగా చాలా చాలా బాగుంటారు. ఇప్పుడు నేను చెప్పిన పేర్లు కే లెటర్ కానీ బి కానీ పి లెటర్ వాళ్ళకి హెల్త్ అవకాశాలు కొంత అసౌకర్యంగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు కనుక ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటే ఈ సంవత్సరంలో చాలా చాలా బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి డేట్ ఆఫ్ బర్త్ ఆధారంగా కనుక మనము ఏ నంబర్తో మన లైఫ్ బాగుంటుంది అనేది చూసుకోగలిగితే చాలా చాలా బాగా కలిసి వస్తుందండి. అన్నిటికంటే ముఖ్యం ట్వంటీ ట్వంటీ నైన్లో ఒకటో నంబర్ సిరీస్ వాళ్ళు మీ లైఫ్ని కనుక మీరు ఇప్పుడు సక్సెస్ఫుల్గా కనుక తీసుకెళ్ళగలిగితే మీకు అదే బేస్గా మారుతుంది. ట్వంటీ ట్వంటీ ఫైవ్ అయితే నైన్ అవుతుంది, ప్లస్ మీ బర్త్ నంబర్ వన్, వన్ వాళ్ళకి ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంటే nine combination very good combination. ఇటువంటి వాళ్ళు మాత్రమే చాలా హైప్లో ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి డేట్ ఆఫ్ బర్త్ కనుక ఒకటో నంబర్ సిరీస్లో ఉంటే ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ మీ మంచి ఆపర్చునిటీస్ వస్తాయి, మీరు చాలా బాగా సక్సెస్ అవుతారు.
శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఏ తేదీల్లో పుట్టిన వాళ్ళకి అలాగే ఏ అక్షరాలు పెట్టుకున్న వాళ్ళకి బాగా కలిసి వస్తుందో చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్. Thank you.